Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో నలభై ఐదు పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఇరవై ఒకటి నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోండి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఎనిమిది వేల రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ తెలుసుకోవడానికి ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి the Visakhapatnam cooperative bank నుండి రిలీజ్ చేయడం జరిగింది. నోటిఫికేషన్ రిలీజ్ అయిన ప్లేసెస్ వచ్చేసి old West Godavari, Krishna, Guntur, Prakasam and old Nellore district and Rayalaseema region, Hyderabad రీజన్లో ఉన్నటువంటి ఖాళీలను టోటల్గా ఈ అన్ని డిస్టిక్లో కలిపి నలభై ఐదు పోస్టుల ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ విడుదలైనప్పుడు నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి జూన్ ముప్పై తేదీ ముప్పై తేదీన చివరి తేదీగా నిర్ణయించడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ అప్లై చేసుకోవడానికి చివరి తేదీని ఎక్స్టెండ్ చేశారు. పది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా మీ అప్లికేషన్ ఫామ్తో పాటు హార్డ్ కాపీస్, మీ సర్టిఫికేట్ జిరాక్స్ కాపీస్ పంపించడానికి చివరి తేదీ పదహారు ఏడు రెండు వేల ఇరవై ఐదు తేదీ వరకు నిర్ణయించడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే పోస్టుల వివరాలను ఒకసారి తెలుసుకుందాం. క్లరికల్ ట్రైనింగ్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. టోటల్గా ట్వంటీ ఫైవ్ పోస్టులు ఉన్నాయి. థర్టీ ఇయర్స్ లోపు ఉన్న అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ ట్వంటీ ఫైవ్ పోస్టులు వచ్చేసి వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు అండ్ ప్రకాశం డిస్టిక్లో ఈ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. అదేవిధంగా హైదరాబాద్ రీజన్లో వచ్చేసి ఎనిమిది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. Old Nellore district and Rayalaseema రీజన్లో వచ్చేసి టోటల్గా పన్నెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ అన్ని పోస్టులకు ఈ నెల చివరి తేదీగా నిర్ణయించడం జరిగింది. ఈ అన్ని పోస్టులకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల పదో తేదీ వరకు డేట్ ఎక్స్టెండ్ చేశారు. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ పది ఆరు రెండు వేల ఇరవై ఐదో తేదీన రిలీజ్ చేయడం జరిగింది. The Visakhapatnam cooperative bank లిమిటెడ్లో ఉన్నటువంటి పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ పోస్ట్ అప్లై చేసుకోవడానికి రిటన్ ఎగ్జామ్తో పాటు ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. మల్టీ స్టేట్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్లో ఈ పోస్టులను భర్తీ చేయనున్నారు. క్లరికల్ ట్రైనింగ్ పోస్టులు ఉన్నాయి. టోటల్గా విశా నలభై ఐదు పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. ఏదైనా డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. Knowledge of English, Telugu is compulsory అని ఇచ్చాడు. అదేవిధంగా ఎంఎస్ ఆఫీసు, వర్డ్, ఎక్సెల్ పైన మీరు వర్క్ చేయడానికి కొంచెం పరిజ్ఞానం కలిగి ఉండాలి. జాబ్ లొకేషన్ వచ్చేసి ఇంతకుముందు తెలియజేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై నాలుగు నెలల ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్ సమయంలో ప్రతి నెల పదిహేను వేల రూపాయల శాలరీ ఇస్తారు. ట్రైనింగ్ తర్వాత అన్ని అలవెన్సెస్ కలుపుకొని ట్వంటీ ఎయిట్ థౌజండ్ వరకు శాలరీ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకున్న తర్వాత మీ అప్లికేషన్ ఫామ్ను డౌన్లోడ్ చేసుకొని జిరాక్స్ చేసి మీ అప్లికేషన్ ఫామ్తో పాటు మీ విద్యార్హతలు, మీ క్యాస్ట్ మరియు పాన్ కార్డు, డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించిన జిరాక్స్ కాపీస్ని అటాచ్ అటాచ్ చేసి పంపించవలసి ఉంటుంది. పంపించవలసిన చిరునామా the Visakhapatnam Cooperative Bank Limited, H R department, central office, door number forty seven dash three dash twenty seven by three by four, fifth line, Dwaraka Nagar, Visakhapatnam five three zero zero one six నెంబర్కి చేరే విధంగా పంపించవలసి ఉంటుంది. మీరు అప్లికేషన్ పంపించే సమయంలో మీకు ఎలాంటి డౌట్స్ ఈ నెంబర్ కాల్ చేయండి. Zero eight nine one two seven double eight four six two నెంబర్కు డయల్ డయల్ చేయగలరు. ఈ నోటిఫికేషన్కి సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. రిటన్ ఎగ్జామినేషన్, పర్సనల్ ఇంటర్వ్యూ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఈ నెల పదో తేదీ వరకు చివరి తేదీగా నిర్ణయించడం జరిగింది. తర్వాత మీ అప్లికేషన్ ఫామ్తో పాటు మీ సర్టిఫికేట్ పంపించడానికి చివరి తేదీ పదహారు జూలై రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్ కూడా షేర్ చేయండి.